నీ ఇంటి వారు ఒకళ్ళు ఉంటారు. ప్రతి పురుషునికి వివాహితుడై ఉండి తండ్రిగా ఉంటే తన ఇంటి వారు ఉంటారు, భార్య ఉంటుంది, బిడ్డలు ఉంటారు. ఒకవేళ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు, చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి అత్తమామలు ఉంటారు. చదువుతాం తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసాన్ని వదిలేసిన వాడు. ఎంత దారుణమైనటువంటి స్థానంలో పెట్టాడంటే, అసలు విశ్వాసం లేనివాడు చెడ్డోడు, ఆ చెడ్డోడు కంటే చెడ్డోడు. ఎవరి చెడ్డోడు? బిడ్డలను సంరక్షించలేనటువంటి మనుషుడు చెడ్డోడు. పాపం అది. కాబట్టి తండ్రిగా నీ మీద ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, నీ కుటుంబం, నీ ఇంటివారు. ఒకవేళ మీరు నలుగురే ఉన్నారనుకో, భార్య నీవు ఇద్దరు బిడ్డలు, భార్య నువ్వు ముగ్గురు బిడ్డలు, ఇలాగునున్నటువంటి ఈ బిడ్డలలో వారి యొక్క పోషణ, సంరక్షణ వీటిని వహించుకోకుండా ఉండేటువంటి మనుషుడు చెడ్డోడంట. బిడ్డలను పట్టించుకోకుండా తిరిగేవాడిని గ్రంథం ఏమంటుందంటే, నువ్వు చెడ్డోడివి. ఎంత ఎంత చెడ్డోడివి? అసలు విశ్వాసం లేనోడు ఎంత చెడ్డోడో ఆయనకంటే చెడ్డోడు. బిడ్డలను సంరక్షించుకునే ఈ బాధ్యతలో మీ స్థాయి ఎంతవరకు ఉంది ఆలోచించండి.